తులం బంగారం.
పెళ్లి చేసుకుంటే.
1500, 1500 మళ్ళీ ఇస్తానన్నాడు. అలాగే కానీ ఇచ్చిండా? చెప్పు ఇక. ఆ తాడితే వాడిని ఎత్తుకపోను. వానికి రాదు సావు, అందరికి వస్తుంది కానీ.
మళ్ళీ ఇంకొకసారి గెలుస్తా అంటుండు.
ఇంకా వాడా గెలిచేది? ఉచ్చభయం, ఉచ్చభయం.
కోపం వస్తుంది. ఆయనకు పూట ఉంటేనే కాలు మీద తొక్కాలి రేవంత్ రెడ్డి పూట. కాలుకు దొక్కాలి ఆయన పూట చూస్తే.
ఎవరికి బాగు పెట్టలే ఆయన. రేవంత్ రెడ్డి గెలిపియాలి మేము.
మేము
ఇంత హింస పెడతారా? ఒక్క ఏరియా కట్టారా? 3ంటికి రాత్రి వచ్చినాం. పిల్లలు జల్లలకు వదిలిపెట్టి, వంటలు మంటలు వదిలిపెట్టి, కడుపుకు లేదు మాకు, ఏ ఎండకు ఈ వానకు తడుచుకుంటా మేము ఇంత పని చేసుకుంటా వచ్చాం మనుషులు.
దొంగ! ఓటు నోటుకు దొంగ! ఓటు నోటు దొంగ! దొంగ! ఓటు నోటుకు దొంగ! ఓటు నోటు దొంగ!
పరిపాలన ఎట్లున్నది?
మస్తు ఉంది, కనిపిస్తలేదు అంత పరిపాలన.
తులం బంగారం ఇట్లా వస్తుందా?
మాకు 4 తులాలు వేసిండు.
ఏం పేరే పెద్ద ఆయన?
నా పేరు శిశుపాల్ రెడ్డి.
పుష్పాల్ రెడ్డి. ఎట్లా ఉంది 14 నెలల కాంగ్రెస్ పాలన, ఎట్లా ఉంది?
పాలన బ్రహ్మాండంగా ఉంది మన. బ్రహ్మాండంగా ఉంది.
ఎంత బ్రహ్మాండంగా ఉంది?
బ్రహ్మాండంగా అంటే రైతులకు రుణమాఫీ బంద్ చేసిండు. తర్వాత మన బోనస్ ఇచ్చిండు. 500 బోనస్ ఇచ్చిండు.
బోనస్ ఇచ్చిండా?
ఇచ్చిండు. ఇచ్చిండు. ఇప్పుడు గ్రామాల పోయి చెప్తే నాకు చెప్తారు. తర్వాత మన రైతు భరోసా ఇచ్చిండు.
ఇచ్చిండా?
ఇచ్చిండు. టంగు టంగున పడ్డాయి మన పైసలు. రాత్రి నుంచి టంగు టంగున పడుతున్నాయి పైసలు.
పడుతున్నాయా?
టంగు టంగు అంటుంది ఒకటే. నా ఫోన్ ఆగుతలేదు.
నీ ఫోన్ ఆగుతలేదు అసలే?
ఆగుతలేదు, ఆగుతలేదు.
ఎందుకట్లా?
అడిస్తాక. అడిస్తాక. ఏవి లేవు. అన్ని బోగస్ ముచ్చట్లు, బోగస్ వ్యవహారం, ఏం లేదు.
మళ్ళీ ఎలక్షన్ కూడా నేనే గెలుతా.
ఆయన గుద్ద కలిసిండు, వాని గుద్ద కలిసిండు అన్న. చేతగాని లంజోడికి ఎందుకు చేస్తాడు వాడు రాజకీయం?
మీరు రాజకీయాలు చేస్తారట యూరియా.
మేము యూరియా కాదు, దేనికైనా రాజకీయం చేస్తలేడు వాడు. ఏం చేసినా బతికే వేస్ట్.
మళ్ళీ గెలుతాడా?
ఇంకా వస్తాడా? పని పూకు నాక. ఆడలు రోడ్డు మీద చస్తారు బురదల. ఇగో ఈ గొడుగు పెట్టుకొని, ఇట్లా గొడుగు పెట్టుకొని ఇటుంటే తెల్లదానికి వస్తే ఒక్క బత్త దొరకదు అనే. 3 రోజుల నుంచి రాత్రి 4 గంటలకు వచ్చిన ఒక్క బత్త దొరకలే. ఇగో మొన్న దారి పడుతుంది చూడు దెబ్బ. వీని గుద్దలకు ఆదల మొడ్డ.
ఆ మైక్ బంద్ చేయండి, ఆ పాట బంద్ చేయండి.
వానికి రాదు సావు, అందరికి వస్తుంది కానీ.
మళ్ళీ ఇంకొకసారి గెలుస్తా అంటుండు.
ఇంకా వాడా గెలిచేది? ఉచ్చభయం, ఉచ్చభయం.
కోపం వస్తుంది.